Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ రెసిపీని పిల్లలు, బ్యాచిలర్స్ ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని మాత్రం మనము మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి, త్వరగా వేగుతాయి. కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు లైట్గా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి అలాగే కొత్తిమీర కలిపిన పేస్ట్ అన్నమాట. ఇది మూడు కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ అండి. దీన్ని వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది లేదంటే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా సరిపోతుంది. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత ఇందులోకి పసుపు ఒక పావు టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి నేను చెప్పిన కొలతలతో. సో ఇవి కొద్ది కొద్దిగా వేసి ఒకసారి ఈ తాలింపులో బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కారం వీటిల్లో కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి ఒక్క రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి ఇలా కలిపేసుకొని ఇక వెంటనే ఇందులోకి కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలన్నమాట. నేనైతే ఈ రెండు మీడియం సైజు ఉల్లిపాయలకి మూడు కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. అలా అయితే బాగుంటుంది. మూడు లేదా నాలుగైనా తీసుకోవచ్చు. మూడింటిని కూడా వేసిన తర్వాత వెంటనే కదపకూడదు, మూత పెట్టేసి అలా కుక్ చేయాలి రెండు మూడు నిమిషాల పాటు. ఒక మూడు నిమిషాలు అయిపోయిందండి, మూత తీద్దాము. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని మళ్ళీ మనం రెండో వైపుకి తిరగేసుకోవాలన్నమాట. కోడిగుడ్డు చక్కగా ఉడుకుతుంది. మరీ ఎక్కువ కలిపితే చిరిగిపోతుంది అనమాట, egg bhurji లాగా. అలా కాకూడదు, ఇది ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా ఉండాలి. సో ఇంకో వైపుకి తిప్పేసి ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేయండి. అలా ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేస్తూ మధ్యలో కలుపుతూ ఉంటే ఇలా పొడి పొడిలాడుతూ పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చి బాగుంటుందండి. ఇందులోకి తగినంత మసాలాలన్నీ కూడా సరిపోయాయి కాబట్టి ఇక చివర్లో స్టవ్ ఆపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఎక్కువ మసాలాలు పట్టకుండా చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ రెసిపీని అయితే పిల్లలు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోగలరు. ఇది అన్నంలోకే కాదు, చపాతీ, పూరి లాంటి వాటిలో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.